పలగరనుకో ఇట్లా ఒడ్డు లాక్కొచ్చామనుకో మనిషి పెట్టి బయట ఎగేసేయచ్చు కదా. ఎరా అలగొరికి ఇట్లా లాక్కొస్తాడు రా, ఇల్లే ఏదో లాక్కొస్తాడు, ఆ పక్క మొదలెడతాడు, ఈ పక్క లాక్కొచ్చేస్తాడు, మళ్ళీ ఇక్కడ దింపుతాడు, మళ్ళీ వెనక్కి వెళ్తాడు, ఆ పక్క మొదలెడతాడు, లాక్కొస్తాడు. అట్లా చేస్తే ఏమవుద్ది?
అవును, అది
ఇక గట్టి ఈ ఆ ఎంచు కానీ ఈ ఎంచు
చేపలు లాగేసి డొక్కు ఉంటుందండి, అది బాగా ఎడల్పుగా ఉంటుంది, అది బ్రిడ్జీలు ఉంటుంది, అంతే తీద్దామన్నారు.
దమ్ములో దీన్ని దీన్ని తొక్కుతారండి.
దమ్ చేయటం కాదు, ఆ బండి తీసుకుని వెళ్ళి అటు పైకే పెట్టి వాళ్ళకి మధ్యాహ్నం నుంచి గేలాలను మోకొనుకొచ్చి మొత్తం గేలా తగిలిస్తాం, లేదంటే మంది ఇది ఉంటుంది కదా, దాన్ని ఇక్కడ పెడతాం, ఒడ్డు లాక్కొస్తాం, దాన్ని పైకి వేసుకుంటాం,
దమ్ము చేస్తే అవదండి. ఇదంతా పైకి
అటు నుంచి ఇటు సిరిసాకం రెండు పక్కలు
ఇటు అటు అటు ఇటు అట్లా ప్లాన్ చేయండి. ఇలా కాశీబాబుతో మాట్లాడి గట్టి పైకి ఎక్కించేద్దాం,
ఎదురు గట్టి పైకి అటు పోతే అవుతుంది.
అలాగే
మొత్తం చూపించేద్దాం.
పైకి వచ్చి కొంచెం క్లియర్ అవుతుంది.
ఇది ఎక్కాను, ఇది కూడా వచ్చేది దాంతో పాటు.
ఆ నా నాసు కూడా ఇచ్చారు.
ఇప్పుడు ఇది ఇక్కడ తొక్కారా? నలుగురు ఇక్కడి నుంచి వెళ్ళిందా?
తొక్కారండి. ఎక్కడి నుంచి వెళ్ళింది?
అది అక్కడ దాకా తొక్కారండి,
అది
ఊసలు పెడతాయి, అరగంటలో ఎల్లింగ్ చేసేస్తాడు.
కింద మోసం పెట్టి లాగారండి.
దానికి ఆ పక్క ఈ పక్క మోగేసి లాగేస్తాం.
అవునండి, అవును అవును, తొక్కి బరువు బరువుగా ఉంటాడు.
మయాన్ని ఒకటి పట్టుకుంటాడు, దాన్ని తొక్కి తొక్కు మనిషి ఒకటి పట్టుకుంటాడు, లాగేసేస్తాం.
అలాగే
ఈ పక్క వచ్చేస్తుంది మొత్తం. ఆట అట్లా లాగుదాం.
ఇది బాగానే ఉంది. ఇది
అది ఈ సీజన్ పండించలేం.
అవునండి, మధ్యలోనే ఇబ్బంది అంటే అంత ఇది ఉండేది కాదు.
అంటే మట్టి ఆడరా రోడ్డు ఎవరు పట్టించుకోలేదా, అందుకని అది వెళ్ళిపోతున్నారు.
తెల్ల రోడ్డు అనేది మామూలుగా.
పెరికేడు మధ్యలో కాలువ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. దీనివల్ల పెదపాడు, ఏలూరు రూరల్ మండలం టోటల్గా సీతంపేట కంటే రైట్ మెయిన్ కెనాల్ నుంచి నీళ్ళు ఇచ్చాం. వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుచేతే గౌరవ మంత్రి గారు, గన్నవరం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని వెళ్ళి కాలువను ఆపి దమ్ము చేయటం మొదలెట్టాం. రెండు రోజులు నీళ్లు ఇవ్వలేము. రెండు రోజుల తర్వాత మాత్రం పుష్కలంగా ప్రతి ఎకరానికి నీరు ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇంటికా
ఓకే.
వర్మ బాబు వర్మ వర్మ.
జోహార్ వంగవీటి రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
Doctor B R Ambedkar, Doctor B R Ambedkar, Doctor B R Ambedkar.